హాయ్, ఒక్క నిమిషం. ఇక్కడ మీరు చూస్తున్న ఈ సైకిల్ చైన్ కేవలం ఒక ఆయుధం కాదు, ఇది ఒక ట్రెండ్, ఇది ఒక ఎమోషన్, ఒక తరం యువతను ఉర్రూతలూగించిన ఆగమనం. ఈ చైన్ చూసిన వెంటనే మీకు ఏ సినిమా గుర్తొచ్చిందో తెలుసా? కల్ట్ క్లాసిక్ కింగ్ నాగార్జున గారి కెరీర్ని శివకు ముందు, శివకు తర్వాత విభజించిన సినిమా శివ. 1989లో సంచలనం సృష్టించిన ఈ సినిమా ఇప్పుడు 4K Dolby ఆటమ్స్లో నవంబర్ 14న థియేటర్లో రీ-రిలీజ్ అయ్యి మళ్ళీ అదే ప్రభంజనం సృష్టించబోతుంది. అసలు 35 ఏళ్ళ తర్వాత కూడా ఈ సినిమాకు ఇంత క్రేజ్ ఎందుకు? పాత సినిమానే మళ్ళీ ఎందుకు చూడాలి? తెలుసుకుందాం. తెలుగు సినిమా చరిత్రలో ఎన్నో మైలురాళ్ళు ఉన్నాయి, కానీ శివ సినిమా అనేది ఒక ట్రెండ్ సెట్టర్. అప్పటి వరకు ఒకే మూసలో ఉన్న ఇండస్ట్రీకి రామ్ గోపాల్ వర్మ అనే ఒక కొత్త దర్శకుడు అప్పటి హీరో Nagarjuna తో కలిసి ఒక కొత్త రూపు ఇచ్చారు. కాలేజీ రాజకీయాలు, గూండాయిజంను ఇంత వాస్తవంగా చూపించిన సినిమా అంతకుముందు లేదు. సినిమాటోగ్రఫీ, Ilaiyaraaja గారి నేపథ్య సంగీతం ఇవన్నీ ప్రేక్షకులకు ఒక సరికొత్త అనుభూతినిచ్చాయి. ఈ సంగీతం నేటికీ ఫ్రెష్గానే అనిపిస్తుంది. మరీ ముఖ్యంగా Nagarjuna స్టైల్, యాటిట్యూడ్ కాలేజీ యువతని పిచ్చెక్కించింది. సైకిల్ చైన్ పట్టుకున్న స్టైల్, చేతిలో బటన్ ఉన్న షర్ట్స్ అన్నీ ఒక ఫ్యాషన్ అయ్యాయి. ఈ సినిమా కథ విషయానికి వస్తే ఈ సినిమా కథ చాలా సింపుల్. హీరో పేరు శివ అలియాస్ నాగార్జున. అతను చదువుకోవడానికి ఒక కాలేజీలో జాయిన్ అవుతాడు. ఆ కాలేజీ క్యాంపస్ మొత్తం భవానీ అలియాస్ రఘువరన్ అనే గొండ చేతిలో ఉంటుంది. అతను చిన్న చిన్న పనులు చేసుకునే వారికి సాయం చేస్తూ కాలేజీ రాజకీయాల్లో ఆధిపత్యం చెలాయిస్తుంటాడు. శివకు అతని స్నేహితులకు ఈ గోండాయిజం నచ్చదు. ముఖ్యంగా శివకు అన్యాయం అంటే అస్సలు నచ్చదు. మొదట్లో భవానీని పట్టించుకోకపోయినా అతని గ్యాంగ్ వల్ల శివ స్నేహితులు, ప్రియురాలు Amala ఇబ్బందులు పడ్డప్పుడు శివ ఎదురు తిరుగుతాడు. శివ ఎప్పుడూ కావాలని ఫైట్ చేయడు. పరిస్థితులను అతన్ని పోరాడేలా చేస్తాయి. భవానీ గ్యాంగ్ నుండి తనను తాను రక్షించుకోవడానికి, అన్యాయాన్ని ఎదిరించడానికి శివ తీసుకునే నిర్ణయాలు, భవానీతో అతని పోరాటం, ఇదే శివ సినిమా కథ. ఇద్దరు వ్యక్తుల మధ్య ఆధిపత్యం పోరాటం చూపిస్తూ మంచికి చెడుకు మధ్య తేడాను చూపించే కథ ఇది. ఇప్పుడు రీ-రిలీజ్ గురించి మాట్లాడుకుందాం. పాత సినిమానే మళ్ళీ ఎందుకు చూడాలి? 4K visuals. పాత ప్రింట్తో పోలిస్తే ఈ 4K version visuals చాలా క్లియర్గా, షార్ప్గా ఉంటాయి. పెద్ద స్క్రీన్పై నాగార్జున గారిని మరింత గ్లామర్గా చూడొచ్చు. డాల్బీ అట్మాస్ సౌండ్ సినిమాకు ప్రాణం పోసింది Ilaiyaraaja గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. డాల్బీ అట్మాస్లో ఆ మ్యూజిక్ వింటుంటే గూస్ బంప్స్ గ్యారంటీ. ఒక్కో సీన్లో వచ్చే బీట్, ఫైట్లో వచ్చే చైన్ సౌండ్ థియేటర్ మొత్తం దద్దరిల్లిపోతుంది. నాటి అనుభూతి. ఈ సినిమా అప్పట్లో చూడలేని కొత్త తరం ప్రేక్షకులు ఒక లెజెండరీ సినిమాను బిగ్ స్క్రీన్పై చూసే అవకాశం ఇది. పాత తరం ప్రేక్షకులకి మళ్ళీ ఆ జ్ఞాపకాలు గుర్తు చేసుకునే గొప్ప ఛాన్స్. సినిమా మేకింగ్, యాక్షన్ సీక్వెన్స్లో శివ చూపించిన మార్పు ఇప్పటికీ కనిపిస్తుంది.
శివ కేవలం సినిమా కాదు, తెలుగు సినిమా చరిత్రలో ఒక అధ్యాయం. కొత్త టెక్నాలజీతో మళ్ళీ రీ-రిలీజ్ అవ్వబోతున్న ఈ సినిమా కేవలం ఒక యాక్షన్ మూవీగా చూడకండి, ఒక కల్ట్ క్లాసిక్గా చూడండి. ముఖ్యంగా యాక్షన్ సినిమాలను ఇష్టపడేవారు, రామ్ గోపాల్ వర్మ గారి మేకింగ్ను తెలుసుకోవాలనుకున్న వారు తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. మీరు ఈ సినిమాను థియేటర్లో చూసి మీ అనుభవం ఎలా ఉందో కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.